పూర్తవుతున్న సందర్భంగా ప్రజల హక్కుల కోసం CPI చేసిన ముఖ్యమైన ఉద్యమాలను గుర్తు చేయగలరా?
భారతదేశంలో CPI ఏర్పాటు చేయబడి వందేళ్ళైంది. ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు చేయబడ్డ తర్వాతనే ఈ దేశానికి వలస పాలనకు వ్యతిరేకంగా సంపూర్ణ స్వతంత్రం కావాలని కోరిన మొట్టమొదటి పార్టీ CPI.
పేదలు, కార్మికులు, రైతుల సమస్యలు సమస్యలకు CPI విధానాలు ఎలా పరిష్కారం చూపుతాయి?
భారతదేశంలో ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడ్డ తర్వాతనే అనేక పోరాటాలు వచ్చినాయి. ఆ పోరాటాల వేళలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కానీ, పున్నప్రాయులారు కానీ, తెబాగా కానీ, ఈ రైతాంగ సాయుధ పోరాటాల ఉద్యమాల ప్రధాన లక్ష్యం భూమి పంచాలి, దున్నేవాడికే భూమి కావాలని నినాదంతో ఎర్రజెండా పోరాడింది. ఈ దేశంలో లక్షలు లేదా కోటాను కోట్ల ఎకరాల భూమి ఇవాళ పేదల దరికి చేరిందంటే అది ఎర్రజెండా మాత్రమే. భూ సంస్కరణలు కొంతమేరకైనా సఫలీకృతమైందంటే అది భారత కమ్యూనిస్ట్ పార్టీ యొక్క పోరాట ఫలితమే.
సిపిఐకు ఇతర కమ్యూనిస్టు పార్టీలతో కలిసి వెళ్లే ఆలోచన ఉందా?
భారత కమ్యూనిస్ట్ పార్టీ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం. ఈ దేశంలో చీలిపోయినటువంటి కమ్యూనిస్ట్ ఉద్యమం ఐక్యం కావాలి. ఇవాళ ఫాసిస్టు ప్రభుత్వం మొత్తం పోరాటం చేసే వాళ్ళ మీద, ఉద్యమకారుల మీద దాడి చేస్తున్న నేపథ్యంలో ప్రజల కోసం ఆలోచన చేసే ఎర్రజెండా పార్టీలని ఐక్యం కావాలని, ఐక్యం కావటానికి CPI పార్టీ అన్ని పార్టీని కలుపుకొని పోవటానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తా ఉన్నాం.
భారతదేశంలో సామాజిక న్యాయం సాధనలో CPI పాత్ర ఏమిటి?
ఈ దేశంలో అంటరానితనం, అస్పృశ్యత, కుల వివక్షతకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ అనేక పోరాటాలు చేసింది. మూతికి ముంత పెట్టుకొని, ముడ్డికి తాటాకు పట్టుకొని తెలంగాణలో దళితులు, వెనుకబడిన వర్గాల యొక్క వాళ్ళ గుర్తుల్ని కూడా చూడలేని స్థితి నుంచి ఆ రెండింటిని ఊడబీకి మానవులంతా ఒకటే, కులాలు మతాలు ఆచారాలు వేరున్నా మనుషులంతే సమానమని ఈ సమానత్వపు ఆలోచనని ప్రజల్లో తీసుకొచ్చిన మొట్టమొదటి జెండా ఎర్రజెండా భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ప్ర ప్రజాస్వామ్య పరిరక్షణ CPI భవిష్యత్తు కార్యాచరణ ఏమిటి?
ఈరోజు రాజ్యాంగాన్ని మొత్తం తూట్లు పొడిచేటటువంటి ప్రభుత్వం అధికారంలో ఉంది. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, ప్రజాస్వామికమైన భావజాలాన్ని ఇవాళ మొత్తం అంతం చేసి నియంతృత్వం వైపుకి ఈ దేశాన్ని తీసుకెళ్తా ఉన్నారు. ఆ ప్రపంచంలో కూడా ఇలా సామ్రాజ్యవాదులు వెనిజులా దేశ అధ్యక్షుణ్ణి నిర్బంధించిన స్థితి మనం చూసాం. అందుకని ఈ దేశంలో, ప్రపంచంలో ప్రజాస్వామ్య ఆలోచన పోవాలి అంటే దానికి భావ ప్రకటన స్వేచ్ఛ, ప్రజలకు మాట్లాడే స్వేచ్ఛని కల్పించి ప్రజలందరూ స్వేచ్ఛగా బతికే వ్యవస్థ కోసం కమ్యూనిస్ట్ పార్టీ పోరాడుతుంది. అందుకే రేపు జనవరి పద్దెనిమిదిన ఖమ్మం నుంచి ఇచ్చే పిలుపు, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, ప్రజాస్వామికమైనటువంటి భావజాలాన్ని, ప్రజాస్వామ్య ఆలోచనల్ని నిలబెట్టుకుందామనే లక్ష్యంతో పోరాటానికి పిలుపునిస్తా ఉన్నాం.
గుండాల వంటి ప్రాంతాల్లో కమ్యూనిస్టు ఉద్యమం ఎందుకు బలంగా నిలిచిందని భావిస్తున్నారు?
ఈ ప్రాంతంలో ఎర్రజెండా పార్టీలు భూమి కోసం సాగిన పోరాటాల్లో నాయకత్వం వహించినాయి. ఇవాళ ఒకనాడు సెంటు కుంట భూమి లేని గిరిజనులు, గిరిజనేతర పేదలు ఇవాళ రైతులుగా మారి మెరుగైనటువంటి జీవనం గడపడంలో ఈ తెలంగాణ మొత్తంలో లేదా ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీలు సాగించిన పోరాటం తప్ప వేరే వాళ్ళు చేసింది లేదు. అందుకని ఆ భూమి కోసం సాగిన పోరాటం లేదా ప్రజలకు భుక్తి కోసం సాగిన ఉద్యమాలే ఎర్రజెండా పార్టీని నిలబెడతా ఉన్నాయి. మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ జిల్లాలో CPI యాభై ఒక్క స్థానాలు, ఇతర కమ్యూనిస్ట్ పార్టీలు మరొక పాతిక స్థానాలు, ఎనభై పంచాయతీలు ఎర్రజెండా ఈ జిల్లాలో గెలిచిందంటే ప్రజల పక్షాన స్థానిక సంస్థల మీద ఎర్రజెండా పార్టీలు పనిచేసినందుకు కార్ఖానమే తప్ప మరొకటి కాదు.
వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల్లో CPI లక్ష్యం ఏమిటి?
రానున్న రోజుల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ వామపక్ష ప్రజాతంత్ర శక్తుల్ని ఐక్యం చేయటం, ఇవాళ ఈ సామ్రాజ్యవాదపు భావజాలం ఉండి మత ఉన్మాదంతో ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసిన శక్తులకు వ్యతిరేకంగా పోరాటం చేయటం, అదేవిధంగా ప్రజలకు మౌలిక సౌకర్యాలను విద్య, వైద్యం, ఉపాధి ఈ అవకాశాల్ని సాధించడం, రైతన్నలకు గిట్టుబాటు ధర లక్ష్యంగా సాధికారత తీసుకురావటం, వీటికి ఈ లక్ష్యాలుగా కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో ఒక బలమైనటువంటి ప్రజా ఉద్యమ నిర్మాణమే లక్ష్యంగా రాను రోజుల్లో ముందుకు సాగుతుంది.
పార్టీని యువతకు మరింత దగ్గర చేయడానికి తీసుకుంటున్న చర్యలు ఏమిటి?
యువతతోనే, యువతరం శిరమెత్తితేనే నవతరం వస్తుంది. యువత లేకుండా ఏ ఉద్యమం ముందుకు సాగదు. అందుకే ఇవాళ విద్యార్థుల్ని, యువకుల్ని మీరు ఈ సమాజ గమనాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఈ దేశాన్ని ప్రేమించే యువతని మొత్తం కమ్యూనిస్ట్ పార్టీగా పిలుపునిస్తా ఉన్నాం. యువతకి ఇవాళ అన్ని రంగాల్లో పార్టీ విద్యార్థి యువజన విభాగంతో పాటు కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వ స్థానాల్లో కూడా యువతరం ఇవాళ నలభై శాతానికి పైగా యువకులే సిపిఐకి మండలంలో, జిల్లాలో, రాష్ట్ర కమిటీలలో నాయకులు ఉన్నారు. భవిష్యత్తు నాయకత్వాన్ని యువత ద్వారా తీసుకురావటం ద్వారా సజీవమైన రాజకీయ పార్టీగా సిపిఐని ముందుకు తీసుకెళ్తాం.
వందేళ్ల చరిత్ర తర్వాత సిపిఐలో మారాల్సిన అంశాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. మరింత ప్రజలతో మమేకం కావాలి. మా ఆల్ ఇండియా పార్టీ కార్యదర్శి రాజా గారు పిలుపునిచ్చారు. వందేళ్లు నిండిన సందర్భంగా రీకనెక్ట్ the people అంటే ప్రజలతో మరింత కనెక్టివిటీని పెంచుకోవాలి. మా CPI నాయకులు, కార్యకర్తలు, సభ్యులు మనందరం నేల విడిచి సాము చేయడానికి లేదు. ప్రజల దైనందిన జీవితంలో పోవాలి, వాళ్ళ ఈతి బాధలు పోవాలి. ప్రజల సామాజిక సాంఘిక జీవన విధానంలో మమేకమై జనంతో మరింత మమేకం కావటం ద్వారా ప్రజలకు దగ్గరగా కావటమే ఈ వందేళ్లలో సందర్భంగా మారాల్సినటువంటి అంశం. ఇప్పుడు దూరం ఉన్నామని చెప్పట్లేదు, కానీ మరింత ప్రజల దరికి చేరాల. ఎక్కడ బాధ ఉందో, ఎక్కడ పీడితుడున్నాడో, ఎక్కడ అన్యాయం ఉందో దానికి వ్యతిరేకంగా జనం ఎజెండాగా పోరాటాలు చేయటమే వందేళ్ల సందర్భంగా మేము తీసుకునే కర్తవ్యం.
మీరు కమ్యూనిస్ట్గా మారడానికి ప్రేరణ ఏంటి?
భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంగా ఇవాళ రావడానికి ప్రేరణ ఒకటే. ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది జనం ఉన్నారు, లేదా మేము CPI నాయకులుగా వచ్చినాడు వంద కోట్ల మంది జనం ఉన్నారు. కానీ ఈ దేశ సంపద మొత్తం మూడు వందల నుంచి నాలుగు వందల కుటుంబాల చేతుల్లో ఎంతైతే ఉందో తొంభై తొమ్మిది శాతం సంపద ఒక్క శాతం ఒక్క శాతం దగ్గర ఒక్క శాతం సంపద తొంభై తొమ్మిది శాతం జనం దగ్గర ఉంది. తొంభై తొమ్మిది శాతం సంపద మూడు వందల కుటుంబాల చేతిలో ఉంది. ఈ అంతరాలను గమనించినప్పుడు ఈ అంతరాలు లేనటువంటి సామాజిక, ఆర్థిక, సాంఘిక అసమానత లేని సమాజం నిర్మించబడాలంటే రాజకీయంగా ఆలోచన చేస్తే ఒక కమ్యూనిస్ట్ పార్టీ తప్ప మరే పార్టీ, మరే సిద్ధాంతం ఈ సమాజాన్ని మార్చలేదనేటటువంటిది రాజకీయంగా ఆలోచన చేసుకున్నప్పుడే ఈ పార్టీలో చేరాం. రెండోది, కులం పేరుతో మతం పేరుతో చిచ్చు పెడుతున్న నేపథ్యంలో అన్నదమ్ముల్లాగా సహనోద్యమం చేస్తున్న ప్రజలందరూ ఒకే మాటగా ఉండి భారతీయ సమాజం ఐక్యంగా నిలబడాలంటే అది ఎర్రజెండాతో సాధ్యమని, ఆ సిద్ధాంతమే సరైందని మేమందరం ఈ పార్టీకి నాయకత్వం కానీ కార్యకర్తలంగా సభ్యులంగా వచ్చాం.
ఓకే, చివరిగా ప్రశ్న, CPI శతాబ్ది వేడుకల ద్వారా ప్రజలకు ఇవ్వదలిచిన ప్రధాన సందేశం ఏమిటి?
CPI శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఇచ్చే సందేశం ఒకటే, వందేళ్ల కమ్యూనిస్ట్ ఉద్యమం సాధించిన విజయాలు ఈ దేశంలో ఉన్నాయి. CPI ఆవిర్భవించిన తర్వాత ఆధునిక భారతదేశ నిర్మాణానికి బాటలు వేసింది. కానీ ఇవాళ ఈ దేశాన్ని మళ్ళీ మధ్య యుగాల్లోకి తీసుకెళ్తా ఉన్నారు. తిరోగమనం వైపుకు ఈ దేశం పోతున్న సందర్భంలో ఈ శతాబ్ది వేడుకలు ఇది పండుగలాగా కాదు, మళ్ళీ ప్రజలందరినీ ఐక్యం చేసి జనంతో మమేకమై ఈ దేశం కోసం, ఈ దేశం యొక్క సహజ వనరులు, అడవులు, ఖనిజాలు, దేశ సంపదని కాపాడుకోవటం కోసం పోరాటం ఒకటే మార్గం. ఆ పోరాటానికి మళ్ళీ పునరంకితం కావాలనే పిలిపే శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ప్రజలకు ఇస్తా ఉన్నాం.
ఓకే, ధన్యవాదాలు.
Okay, thank you.